నమస్కారము. ఈరోజు మనం భారతంలో అష్టాదశ పర్వాలు ఏంటో తెలుసుకుందాము. భారతంలో అష్టాదశ పర్వాలు. పంచమ వేదముగా పేరు పొందిన మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు అనగా అధ్యాయాలు ఉన్నాయి. అవి: ఒకటి ఆది పర్వం, రెండు సభాపర్వం, మూడు అరణ్య పర్వం, నాలుగవది విరాట పర్వం, ఐదవది ఉద్యోగ పర్వం, ఆరు భీష్మ పర్వం, ఏడు ద్రోణ పర్వం, ఎనిమిది కర్ణ పర్వం, తొమ్మిది శల్య పర్వం, పది సౌప్తిక పర్వం, పదకొండు స్త్రీ పర్వం, పన్నెండు శాంతి పర్వం, పదమూడు అనుశాసనిక పర్వం, పద్నాలుగవది అశ్వమేధ పర్వం, పదహైదు ఆశ్రమ పర్వం, పదహారు మౌసల పర్వం, పదిహేడు మహాప్రస్థానిక పర్వం, పద్దెనిమిదవది స్వర్గారోహణ పర్వం. ఇవి భారతంలో గల పర్వాలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.